ఇండియాలో ప్రతి టెన్ కపుల్స్లో ఒకళ్ళు infertility ఫేస్ చేస్తున్నారు. మీ దృష్టిలో ఇది ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయొచ్చు అంటారు?
న్యూట్రియంట్ రిచ్ ఫుడ్ తింటే ఆడవాళ్ళకి ఫర్టిలిటీ ఇంప్రూవ్ అవ్వచ్చు.
ఆడవాళ్ళకి స్ట్రెస్ మంచిది కాదు, దానివల్ల ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవ్వచ్చు.
ఆడవాళ్ళకి యోగా చేస్తే ఫర్టిలిటీకి మంచిదంట.
నా ఉద్దేశంలో ఆడవాళ్ళు వాళ్ళ ఓవులేషన్ సైకిల్ ట్రాక్ చేస్తే బాగుంటుంది.
ఆడవాళ్ళు చల్లటి ఐటమ్స్ తినకూడదు, ఎందుకంటే అది యూటరస్కి మంచిది కాదు.
These are the answers that we've heard from everyone so far. మీకు ఈ ఆన్సర్స్లో ఏమైనా ప్యాటర్న్ కనిపిస్తుందా?
దీనిలో ఓన్లీ ఆడవారు ఏం చేయాలో అదే చెప్పాము.
కానీ infertility అనేది అమ్మాయిలదే కదా బాధ్యత. జనరల్లీ మనం అదే అనుకుంటాం.
Nearly fifty percent of infertility cases in couples are diagnosed to be because of the man. మరి అన్ని చిట్కాలు ఆడవాళ్ళకే ఎందుకు?
Yeah, we just assume, like, I didn't know this, fifty percent అని తెలీదు.
ఎప్పటి నుంచో ఇదే వింటూ వచ్చాము.
I didn't know this.
ఇప్పుడు ఈ మైండ్ సెట్ మార్చుకోవాల్సిన టైం వచ్చింది.
నేను కూడా ఇప్పటిదాకా అదే అజంప్షన్లో ఉన్నాను that it's all about women. I think this is an eye opener. It's responsibility between both husband and wife and not just one person to be blamed.
ఈ ఉమెన్స్ డే ఆలోచన మార్చుకోవడమే కాదు, బాధ్యతని కూడా పంచుకుందాం. ఫర్టిలిటీ అనే జర్నీ కేవలం ఆడవాళ్లదే కాదు, మనందరిది కూడా. Fertility is ours. Let the good hands of science guide your path to parenthood.